పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని స్థానిక జెండా చౌరస్తా వద్ద బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు ఉప్పు శివకుమార్, బోయిని మనోజ్ ఆధ్వర్యంలో పెద్దపల్లి ముద్దుబిడ్డ, టిఎస్ మాజీ చైర్మన్ డాక్టర్ చిరుమిల్ల రాకేష్ కుమార్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు ఉప్పు రాజ్ కుమార్ మాట్లాడుతూ, రాకేష్ మీరు మరెన్నో పుట్టినరోజు రోజులు జరుపుకోవాలని, నిండునూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖసంతోషాలతో ఉండాలని, జీవితంలో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుతూ, వారితో పాటు యువ నాయకులు ఉప్పు శివ మాట్లాడుతూ, రాకేష్ అన్నగారు 25 సంవత్సరాలుగా పార్టీ కోసం, పార్టీ సిద్ధాంతం కోసం, కేసీఆర్ కేటీఆర్ ఆలోచన మేరకు అనునిత్యం పార్టీ కోసం రాష్ట్ర అధికార ప్రతినిధిగా ప్రజల తరఫున ప్రభుత్వాన్ని రాష్ట్ర అధికార ప్రతినిధిగా అనేక టీవీ చర్చల్లో ప్రశ్నిస్తూ, పార్టీ ఏ బాధ్యత ఇచ్చిన విజయవంతంగా పూర్తి చేస్తూ పార్టీ కోసం కష్టపడుతున్న రాకేష్ అన్నకు రానున్న రోజుల్లో ఉన్నత పదవులు అందుకోవాలని ఆశిస్తూ, ఈ సందర్భంగా బర్త్డే కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఉప్పు రాజ్ కుమార్ గారు, councillors Peddi Venkatesh, Pastam Hanumanthu, Penchala Sridhar, Pudari Shekhar, Swamy, single window director Mekala Kumar, రాష్ట్ర నాయకులు కర్రె దేవేందర్ రెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షుడు కొమరయ్య, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు వైద శ్రీనివాస్, బొడ్డుపల్లి రామ్మూర్తి, విద్యాసాగర్, పెంచాల శ్రీకాంత్, గోవర్ధన్, ముత్యం లక్ష్మణ్ గౌడ్, వంశీ, వేముల నాగరాజు, కుక్క మనోజ్, రాజు, సుమన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పెద్దపల్లి వాస్తవ్యులు మా అన్నగారు మొదటి నుండి కేసీఆర్ గారి వెంట అనునిత్యం తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులు, ఏదైతే తన విద్య పిహెచ్డి పూర్తి చేసి తనకు వచ్చిన గెజిటెడ్ ఉద్యోగాన్ని సైతం ఆనాడు ఉద్యమం కోసం తదుపరి అభివృద్ధి కేసీఆర్ గంట అభివృద్ధి బాటలో పయనించే దిశలో ఉద్యోగాన్ని వదిలి సైతం అనునిత్యం ఈరోజు ప్రతిపక్షాల అబద్ధాల ప్రచారాలకు ఉదయం లేవగానే ఇలా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ప్రతినిత్యం వారి అబద్ధాలపై వాస్తవాలను బీఆర్ఎస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు చేసిన అభివృద్ధిని నిరంతరం ప్రజలకు వివరిస్తూ బీఆర్ఎస్ పార్టీకి ఒక ముఖ్యమైన కార్యకర్త కానీ, నాయకుడు కానీ, అధికార ప్రతినిధిగా తన సేవలు అందిస్తున్న మా అన్నగారు ఇలా డాక్టర్ చిరుమల్ల రాకేష్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఇలా పెద్దపల్లి పట్టణ శాఖ, అదేవిధంగా రాకేష్ అన్న యూత్ సభ్యులు, మా గౌరవ మాజీ కౌన్సిలర్లు, నాయకుల ఆధ్వర్యంలో ఇలా పెద్దపల్లి పట్టణంలో జెండా చౌరస్తా వద్ద వారి పుట్టినరోజు వేడుకలను పటాకాలు కాల్చుకొని, స్వీట్లు పంచుకొని, ఇలా కేక్ కట్ చేసుకొని చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే కేసీఆర్ గారి వెంట, బీఆర్ఎస్ పార్టీ వెంట ఇలా ఒక విశ్రాంతి లేని సైనికుల్లా పనిచేస్తున్న మా రాకేష్ అన్న రాబోయే రోజుల్లో మరెన్నో, ఎందుకంటే ఆనాడు టిఎస్టిఎస్ ఇలా చైర్మన్ కూడా చేసి ఉన్నాడు. రాబోయే రోజుల్లో మరెన్నో ఉన్నతమైన పదవులు పొందాలని మా పెద్దపల్లి బిడ్డ, మా తెలంగాణ, మా పెద్దపల్లి ముద్దు బిడ్డ అయిన రాకేష్ అన్న రాబోయే రోజుల్లో గొప్ప పదవులు పొందాలని, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో చల్లగా సుఖంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. మా అందరి తరఫున వారికి మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జై తెలంగాణ, జై కేసీఆర్.
రాకేష్ అన్న బర్త్డే సందర్భంగా ఇక్కడ జెండా చౌరస్తాలో ఘనంగా నిర్వహించడం జరిగింది. రాకేష్ అన్న గత 20 సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో గత 20 సంవత్సరాల నుంచి వెళ్ళి వాళ్ళ ఆదేశ ప్రకారం పార్టీ మేనిఫెస్టో మేరకు, పార్టీ సిద్ధాంతం మేరకు పనిచేస్తున్నారు. ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన వాళ్ళే ప్రజల పక్షాన బీఆర్ఎస్ అధికార ప్రతినిధిగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. రానున్న రోజుల్లో ఉన్నత పదవులు అందుకోవాలని ఆ దేవుణ్ణి కేసీఆర్ గారి ఆశీస్సులు, కేటీఆర్ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.